శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం 97వ శ్లోకం గురించి చెప్పుకుందాం. గిరా మాహుర్దేవీం ద్రుహిణ గృహిణీమాగమవిదో హరేః పత్నీం పద్మాం హరసహచరీమద్రితనయాం తురీయా కాపి త్వం దురధిగమ నిస్సీమ మహిమా మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి. ఇందులో మహామాయ గురించి తెలియచేస్తున్నారు శంకర్లు. పరబ్రహ్మ మహిషి, ఆవిడ సర్వశక్తి స్వరూపిణి అని ఇందులో తెలియచేస్తున్నారు శంకర్లు. పట్టపురాణివైనటువంటి అంటే పట్టమహిషివైన ఓ పార్వతి, వేదజ్ఞులు సరస్వతిని బ్రహ్మ భార్యగాను, లక్ష్మిని విష్ణు పత్నిగాను, పార్వతిని పరమేశ్వరుని పత్నిగాను చెప్తారు. కానీ నీవు ఈ ముగ్గురి కంటే కూడా వేరైన దానవు, పొంద శక్యం కాని దానవు, హద్దులు లేని తేజస్వరూపిణివి, మహామాయా స్వరూపిణివై సమస్త ప్రపంచాన్ని గిరగిరా త్రిప్పుతున్నటువంటి పరబ్రహ్మ సామ్రాజ్యపు పట్టపు రాణివి నువ్వు అని చెప్తున్నారు. ఆదిశక్తి అమేయాత్మ తుర్య నిస్సీమ మహిమ మహాశక్తి అని లలిత సహస్రనామం అన్నమాట. ఇందులో ఏమంటున్నారంటే శంకర్లు, ఈ శ్లోకంలోకి వెళ్ళినట్లయితే మనం గిరాం ఆహుహు దేవీం ద్రుహిణ గృహిణీం ఆగమ విదః గిరామాహుర్దేవీం ద్రుహిణ గృహిణీం ఆగమ విదో హరేః పత్నీం పద్మాం హరసహచరీం అద్రితనయాం హరేః పత్నీం పద్మాం హరసహచరీం అద్రితనయాం తురీయా కాపి త్వం దురధిగమ నిస్సీమ మహిమా తురీయా కాపి త్వం దురధిగమ నిస్సీమ మహిమ మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి. ఆగమ విధ అంటే ఏమంటున్నారు? హే పరబ్రహ్మ మహిషి, ఓ పరబ్రహ్మమైనట్టి సదాశివుని యొక్క పట్టపుదేవి, ఆగమ విధ ఆగమ రహస్యము ఎరింగిన వారు, త్వాం ఏవ నిన్నే, ద్రుహిణ గృహిణీం బ్రహ్మ యొక్క ఇల్లాలైన గిరాం వాక్కులకు, దేవీం అధిదేవత అయిన సరస్వతినిగా ఆహుహు వచింతురు అంటే అంటూ ఉంటారు. త్వాం ఏవ ఆ నిన్నే, హరేహే విష్ణువునకు, పత్నీం భార్య అయిన పద్మాం కమల నివాస్యగు లక్ష్మినిగా ఆహుహు చెప్పుదురు. త్వామేవ నిన్నే, హరసహచరీం శివునికి సహధర్మచారిణి అయినటువంటి అద్రితనయాం హిమగిరి పుత్రిగా ఆహుహు చెప్పుదురు. త్వం నీవు, తురీయా అంటే ఈ ముగ్గురి కంటే కూడా నాలుగవ దానివై కాపి ఇట్టిది అటుది అని చెప్పడానికి వీలు లేనటువంటి, నిర్వచించలేనటువంటి దురదిగమ మిక్కిలి కష్టము చేత పొందుటకు శక్యమైన, ఎంతో కష్టమైతే కానీ కష్టపడితే కానీ పొందలేనటువంటి నిస్సీమ హద్దులు లేని దేశము వలన అంటే కాలము వలన, వస్తువుల వలన, పరిచ్ఛిన్నము వలన కానీ మార్పు పొందనటువంటి మహిమ ప్రభావము అంటే మహాత్యము కలదైన మహామాయా సతి శుద్ధ విద్యాంతర్గతమైనటువంటి అంటే మహామాయా తత్వమయ్యి విశ్వం ప్రపంచమును భ్రమయసి విస్తరింప చేయుచున్నావు అంటే భాసింప చేయుచున్నావు, భ్రమింప చేయుచున్నావు అని చెప్పనమాట. అంటే బ్రహ్మ ధర్మము మాయయందు భాషించుట విస్తారం వివర్తమని చెప్తారనమాట. ఈ విధంగా నువ్వు ప్రపంచాన్ని వివిధముగా మోహపెడుతున్నావు అని చెప్పి అంటున్నారన్నమాట శంకర్లు ఇందులో. అయితే అమ్మా నువ్వు నిన్ను సరస్వతి అని అంటారు ఆగమవేత్తలు. ద్రుహిణ గృహిణి అంటే ద్రుహిణ అంటే బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుని యొక్క పత్ని సరస్వతి అని అంటారు ఆగమవేత్తలు. వాళ్ళే హరేహే పత్ని పద్మాం విష్ణు పత్నివైనటువంటి లక్ష్మీవి అని కూడా అంటారు. హరసహచరీం అద్రితనయాం అంటే శివపత్నివైనటువంటి గౌరీ అని కూడా అంటారు. కానీ నువ్వెవరివి తల్లి? తురీయా కాపిత్వం ఈ ముగ్గురికి కూడా మూలమైనటువంటి నాలుగవ దానివి నువ్వు తల్లి. తురీయా అంటే నాలుగవది. తురీయా కాపిత్వం, కాపి అంటే అనిర్వచనీయమైనటువంటి, చెప్పలేనటువంటిది. ఆవిడ ఎలా ఉంటుందో అంటే నిర్వచించలేము, అనిర్వచనీయురాలు. దురదిగమ నిస్సీమ మహిమ, హద్దులేనటువంటి మహిమ కలది. ఆ మహిమ మనకు అర్థం కానిది. మహామాయా విశ్వం భ్రమయసి, ఆ తల్లి మహామాయా స్వరూపిణి. విశ్వం భ్రమయసి ప్రపంచాన్ని తిప్పుతోంది గిరగిరా. పరబ్రహ్మ మహిషి అంటే ముగ్గురమ్మల స్వరూపిణి ఆ తల్లి. ముగ్గురు అయ్యలకు మూలం అయినటువంటి ఆ పరబ్రహ్మ, ఆ పరబ్రహ్మ యొక్క మహిషి, పట్టమహిషి, పట్టపురాణి, ఆ పరబ్రహ్మం యొక్క పట్టపురాణి అయినటువంటి తల్లి అని చెప్పి దీని యొక్క భావం. ఇదే భావం మనకి కనకధారా స్తోత్రంలో కూడా చెప్తారు. గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకాంబరీతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి కళ ప్రళయ కేలిసి సంసితాయే తస్యే నమస్త్రిభువనైక గురోస్తరుణ్య అని చెప్పి. దీనిని బట్టి మనం ఎప్పుడు ఉపాసన చేసినా కూడా అమ్మ ఆ తల్లిని ఎలా ఉపాసన చేయాలి? ముగ్గురమ్మల మూలపుటమ్మగా మాత్రమే మనం ఆరాధించాలి తప్ప ముగ్గురమ్మలలో ఒకటిగా అని చేయకూడదు. సరస్వతిని మనం పూజించుకున్న ముగ్గురమ్మల సరస్వతిలోనే ఉన్నారు. ముగ్గురమ్మల మూలపుటమ్మవు నువ్వే అని చెప్పి ఆ సరస్వతి దేవుని పూజించుకోవాలి. అంటే ఒక్కళ్ళుగా మనం చేయకూడదు. ఎప్పుడు ఉపాసన చేసినా కూడా ముగ్గురమ్మలు ఒకటే అని చెప్పి ఆ ముగ్గురమ్మలు ఒకటైన తల్లి అనే భావంతోనే మనం ఆ తల్లిని ఉపాసన చేయాలి. అంటే అమ్మ పరబ్రహ్మ పట్టమహిషి. ఆమె సరస్వతిగా, లక్ష్మిగా, పార్వతిగా ఉంటుంది. ఇవన్నీ కూడా అమ్మ రూపాలే. అన్ని రూపాలు, అన్ని నామాలు అన్నీ కూడా ఆ తల్లివే. ఆయా రూపాల్లో ఆయా నామాలతో అన్ని కార్యాలు తానే చక్కగా నిర్వర్తిస్తూ ఉంటుంది. స్త్రీ దేవతామూర్తులు కానీ పురుష దేవతామూర్తులు ఎవరైనా కానీ అమ్మే. అంతా తానే, అన్నీ తానే సర్వశక్తి స్వరూపిణిగా వెలుగొందుతూ మహామాయగా ప్రపంచాన్ని భ్రమింపచేస్తుంది. నిస్సీమ మహిమగా అంటే హద్దులేనటువంటిది తన భక్తులను అనుగ్రహిస్తుంది, నిస్సీమ మహిమగా అనుగ్రహిస్తుంది అని శంకర్లు మనకి శ్లోకం ద్వారా తెలియచేస్తున్నారు. ఓ పరబ్రహ్మ పట్టపు దేవి, ఆగమ విధులు నిన్నే బ్రహ్మపత్నిమైన సరస్వతి అంటుంటారు. మళ్ళీ నిన్నే హరిపత్ని లక్ష్మి అని కూడా అంటారు. నిన్నే హరుని సహచరి అయినటువంటి గిరితనయ అని అంటారు. కానీ నువ్వెవరు? ఈ ముగ్గురి కంటే కూడా వేరే నాలుగవ దానివి, నాలుగవ దేవివి నువ్వు. ఇలాంటిది అలాంటిది అని చెప్పనలవి కాని తల్లివి నువ్వు. అనిర్వ్యాచ్యమై దేశకాల వస్తువులకు అపరిచ్ఛిన్నమై భేదించరాని మహాప్రభావం కలిగిన దానివై, శుద్ధ విద్యలలో అంతర్గతమైనటువంటి మహామాయవై మాయాతత్వం అవుతూ కూడా ఈ ప్రపంచాన్ని నానా విధాలుగా కూడా మోహపెడుతున్నావు. అటువంటి పట్టపురాణివి నువ్వు అని చెప్పి చెప్తున్నారు శంకర్లు ఈ శ్లోకంలో మనకి. అలాగే దీన్ని మనం జపం చేసుకుంటే 1000 సార్లు జపం చేసుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే సాధకుడు దృఢకాయుడు అవుతాడు. దీనికి సాల్యానము, మధువు నివేదన చేయాలి. ఈ విధంగా ఆ తల్లి యొక్క ముగురమ్మల మూలపుటమ్మ అయినటువంటి ఆ జగన్మాత యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.